పెద్ద అయినా చెప్పండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. సూపర్ 6 అని చెప్పారు, ప్రజలకు ఏ విధంగా సూపర్ 6 అందుతుంది?
ఏమవలా, ఏమైంది? ఏమవలా, ఇంకోటి ఏమొచ్చారు? అమ్మఒడి అన్నారు, అయ్యి అన్నారు, ఎత్తేసారు.
ఇస్తున్నారు కదా.
ఎవరు ఇచ్చింది?
నీకు రేషన్ ఇవన్నీ ఎవరు ఇస్తున్నారా?
ఎవరు వస్తాను అమ్మఒడి?
లేదు, అన్నా క్యాంటీన్ తప్ప ఏముంది? బడ్డీ కొట్లు బతికేవాళ్ళు మొత్తం నోటికాటి మొత్తం తీసి బాధించారు.
ఏం చేశారు? ఏం చేయలే.
బడ్డీ కొట్లు మొత్తం తీయలేదా
ఫ్రీ బస్సు కానీ
రోడ్లు సైడ్లు పెట్టేస్తే ఊరుకుంటారు ఏంటి?
అండి?
1500.
1000 1500 ఎవరికి ఇచ్చారు? మాకు ముగ్గురు ఆడపిల్లలు ఇచ్చారా?
ఇస్తారు. గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇచ్చారా?
తర్వాత
ఎవరు ఇచ్చారు? గ్యాస్ బండ్లో గ్యాస్ బండ్లు ఇచ్చారా?
గ్యాస్ బండ్లు ఇవ్వట్లేదా?
ఎక్కడ ఇచ్చారు చెప్పు, ఎవరికి ఇచ్చారు?
మరి అధికారంలోకి వచ్చిన వెంటనే నిత్యావసర సరుకులు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తా ఉన్నారు. ఈరోజు ఏ విధంగా ఉంది?
ఉళ్ళుకు పెంచారు కదండి, ఇంకేం సత్యంగా అన్నీ పెంచారుగా. నిత్యావసర వస్తువులు ఏం తగ్గించారు? అన్ని రేట్లు ఎక్కువ ఉంటే 115 రూపాయలు ఉంది, 150 రూపాయలు తగ్గుతున్నారు నూనె ప్యాకెట్ 150.
మరి మొన్నటిదాకా జగన్ పంపించాడు మందు, అది పుచ్చి మందు.
మందు గురించి వదిలేసే
మరి ఈరోజు మందు రేట్లు అధికారంలోకి వచ్చిన వెంటనే తగ్గిస్తా ఉన్నారు. 60 రూపాయలు, 70 రూపాయలు అన్నారు. ఈరోజు ఏ విధంగా?
140 రూపాయలు ఏది ఎవరు తగ్గించారండి?
మొన్న పెట్టాడు కృష్ణరావు గారు.
100 50 140 రూపాయలు అండి. మన దాకా 130 అన్నారు, మన తర్వాత 140 చేశారు. ఇప్పుడు
నీకు నచ్చినే కదా ఎక్కింది.
మరి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసేస్తా ఉన్నారు. మరి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఉండాలంటారా వద్దంటారా?
ఉంటే మంచిదండి. అంటే పిల్లలు బయటికి వెళ్ళకుండా ఇక్కడ చదువుకుంటారండి. అది రోడ్లు దాటి వెళ్ళాలి, ట్రాఫిక్ అది ఇక్కడ ఉందనుకోండి, చదువుకుంటారు చక్కగా. అది.